Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చూసే వీడియో వచ్చేసరికి సెమీ టసర్స్. ఆల్మోస్ట్ మనం 4500 సేల్ చేసిన శారీస్ కొత్త స్టాక్ అనమాట ఇప్పుడే వచ్చింది. ఇవన్నీ కూడా మనకి వీవర్స్ తక్కువ రేటుకి ఇవ్వడం వల్ల కొద్దిగా మార్జిన్ తగ్గించి పెట్టడం జరుగుతుంది అనమాట. ఇవి 1900 రూపీస్కి చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడాను. ఎందుకంటే సెమీ టసర్లో మనకి మంచి లైట్ కలర్స్ ఉన్నాయి, కొద్దిగా డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది light chart, all over design వచ్చి చాలా స్మూత్ ఉంటుంది క్లాత్, ఫ్యాన్సీగా కట్టుకోవడానికి కూడా మనకి చాలా మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి బ్రొకేడ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి ఈ శారీస్. కొద్ది క్లాస్ లుక్ కావాలనుకుంటే ఈ శారీస్ అయితే మనకి ఎవర్ గ్రీన్ గా ఉంటుంది అనమాట. లైట్ కలర్స్ అన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చిందనమాట. మీకు ఎవరికైనా కావాలంటే ముందే వచ్చి తీసేసుకోండి, ఎందుకంటే ఉగాదికి వీటికి రంజాన్కి కొత్త స్టాక్ ఫ్యాన్సీలో. అదే కాకుండా మనకు మామూలుగా మన షాపింగ్కి రంజాన్, ఉగాది ఫెస్టివల్, మ్యారేజ్ సీజన్కి ఎవరైతే షాపింగ్ చేస్తారో ప్రతి 1000 రూపీస్ నుంచి కూపన్స్ ఉంటాయండి. వాళ్ళకి గోల్డ్ కాయిన్స్ 20 మెంబర్స్ లక్కీ విన్నర్స్కి వచ్చి గోల్డ్ కాయిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా షాపింగ్ చేసుకోవాలంటే వచ్చి చేసుకోండి. ఇవి కూడా మనకి మంచి శారీస్ తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి అనమాట. ఇది కూడా లైట్ కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా మనకి చాలా బాగుంది. ఇది వచ్చి లైట్ లెమన్ ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి మ్యారేజెస్కి చాలా బాగుంటాయి. కొద్దిగా మీడియం రేంజ్లో కట్టుకోవాలనుకునే వాళ్ళకి మంచి శారీస్ అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మనకి light green, pastel green colour combination బాగుంటుంది. వీటికి బ్రొకేట్ బ్లౌజుల వల్ల అవుట్ఫిట్ అయితే మనకి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా బ్లౌజ్ కూడా ఫుల్ వస్తుంది. మంచి శారీస్ అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే తీసుకోండి. Thank you.